జై భవానీ. శ్రీ కోటి నవదుర్గా దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవోపేతంగా కనీ విని ఎరగని రీతిలో కనిపిస్తాయండి. నిజంగా మనం విజయవాడ కనకదుర్గ అమ్మవారిని చూడలేదు అనే బాధ అనేది ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే తొలగిపోతుందండి. ప్రతి జాగల్లో మనం చూస్తుంటామండి, శిల్పం శిల్పంలాగా కనిపిస్తుందండి. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే సాక్షాత్ వచ్చినటువంటి అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వడానికి నిజంగా అమ్మవారే ఇక్కడ కొలువు తీరార అంత ఆనందంగా సంతోషంగా అమ్మవారు ఇక్కడ కనిపిస్తారండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటాని ఇలాంటి సుందర దృశ్యాలు, ఇలాంటి సాక్షాత్ అమ్మవారు దర్శనమిస్తున్నటువంటి అనుగ్రహం మనకి ఎక్కడా దొరకదండి. నిజంగా ఇక్కడ శరన్నవరాత్రి ఉత్సవాలు అందరికంటే ముందుగా ఇక్కడ బ్రహ్మాండంగా నిర్వహించేది శ్రీ కోటి నవదుర్గా దేవాలయం అండి. కోటి విగ్రహాల పైన అమ్మవారు కూర్చున్నటువంటి సుందర దృశ్యం మనకెక్కడా కూడా కనిపించదండి. ఎందుకంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం కోరుట్లలో భక్తులకు అనుగ్రహించడానికి అమ్మ సాక్షాత్తుగా కొలువు తీరినటువంటి సుందర దృశ్యం అండి. అలాగే దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారిని మహిళలు చాలా ఆనందంగా ఇష్టపడతారండి. ఎందుకో తెలుసా? దేవి శరన్నవరాత్రుల్లో దాగి ఉన్న విషయం ఏమిటంటే అమ్మ అనే పదము ఎంత కమ్మనిదో అలాగే అమ్మ అనే విషయము ఇంట్లో మాతృమూర్తిగానే కాదండి, అవసరమైతే దుష్ట శిక్షణ కోసం ఆది పరాశక్తి రూపాన్ని కూడా మీరు దర్శించవచ్చు అనేటువంటి సుందర విషయాలు తెలిపేటటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి నవరాత్రి ఉత్సవాలలో ఈ దేవి నవరాత్రి ఉత్సవాలు మనకు తెలియజేస్తున్నాయండి. అందుకే మహిళలు ఎక్కడ గౌరవించబడతారో, ఎక్కడ ఆరాధించబడతారో అక్కడ సకల అభిష్టాలు, సకల కోరికలు సకలం నెరవేరుతాయండి. అందుకే ధైర్యే సాహసే లక్ష్మి. మనం ధైర్యం కావాలంటే కోటి నవదుర్గా దేవాలయంలో అమ్మను మీరు ఒక్కసారి దర్శించండి, మీ జీవితం ధన్యమండి. అమ్మవారికి మీరు దాసోహం అవుతారండి. అలాంటి సుందర దృశ్యాలు మీరు చూస్తున్నారు అంటే నిజంగా అమ్మ అనుగ్రహం మీకుందండి. జై భవానీ, జై జై దుర్గా.
జై భవానీ, జై జై దుర్గా. కోరుట్ల శ్రీ శివమార్కండేయ కోటి నవదుర్గా దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దివి నుండి భువికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తున్నటువంటి అమ్మవారండి. నిజంగా ఈ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు ధైర్యంగా జీవిస్తారండి, అన్నింటా విజయాన్ని పొందుతారండి. అలాంటి మహిమాన్వితమైనటువంటి అమ్మవారిని మీరు దర్శించుకోండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి. జై భవానీ, జై జై దుర్గా.